Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిసరంగ శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభం. మొదట పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో కౌంటింగ్. మొత్తం నూట ముప్పై ఆరు కేంద్రాల్లో మున్సిపల్ ఓట్ల లెక్కింపు. ఏయూ రిజిస్టర్ ఆఫీస్ వద్ద ఆందోళనకు దిగిన గెస్ట్ ఫ్యాకల్టీ. చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన. నెలవారీ జీతాలు ఇవ్వాలని డిమాండ్. న్యాయం కావాలంటూ నినాదాలు. స్పందించకపోతే నిరసన దీక్షలు చేపట్టే యోచనలో గెస్ట్ ఫ్యాకల్టీ. సేవా తీర్థ్ భవన కాంప్లెక్స్ ను ఆవిష్కరించిన ప్రధాని మోడీ. ఈ కాంప్లెక్స్ లో ప్రధాని కార్యాలయం, కేబినెట్ సెక్రటేరియట్, జాతీయ భద్రతా కౌన్సిల్ సెక్రటేరియట్ ఉన్నాయి. సేవా తీర్థ కార్యాలయం ఆవిష్కరణ అనంతరం పలు కీలక ఫైనాన్స్ పై సంతకం చేసిన ప్రధాని మోడీ. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ ఎన్నికల కౌంటింగ్ లో గందరగోళం. మూడో వార్డుకు సంబంధించి రెండు బ్యాలెట్ బాక్సులకు కవర్ సీల్ లేకపోవడంతో అభ్యర్థుల ఆందోళన. కాంగ్రెస్ అభ్యర్థుల అక్రమాలకు పాల్పడ్డారంటూ అధికారులతో వాగ్వాదం. కౌంటింగ్ నిలిపివేసి సీసీ ఫుటేజ్ ద్వారా క్లారిటీ ఇవ్వాలని అభ్యర్థుల డిమాండ్. లంచం తీసుకుంటే ఏసీబీకి చిక్కిన ఇద్దరు కాకీలు. పోలవరం జిల్లా గంగారం పీఎస్ లో ఘటన. ఓ వివాహేతర సంబంధం కేసులో చర్యలు తీసుకోకుండా ఉండేందుకు భర్త శివ నుంచి ఇరవై వేల రూపాయల లంచం డిమాండ్. ఏసీబీని ఆశ్రయించిన బాధితుడు లంచం తీసుకుంటూ దొరికిన ఎస్ఐ వెంకటేష్, కానిస్టేబుల్ వీరబాబు. అసెంబ్లీలో మాట్లాడిన సీఎం చంద్రబాబు హామీల అమలుకు కేంద్రం కూడా బాధ్యత తీసుకుంది. కేంద్రం మద్దతు ఇచ్చి వెంటిలేటర్ పై ఉన్న రాష్ట్రాన్ని కోలుకునేలా చేసిందన్నారు. పెన్షన్ల కోసం ఏటా ముప్పై నాలుగు వేల కోట్ల ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. పార్లమెంట్ మకరద్వారం వద్ద విపక్ష పార్టీలు నిరసన చేపట్టాయి. కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ ఊరు పేరు ఉందంటూ ఆయన తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశాయి. హైదరాబాద్ పాత బస్తీ నవాబ్ సాహబ్ కుంట పరిధిలోని ఇట్రాకొండ ప్రాంతంలో విషాదం చోటు చేసుకుంది. కొండ పైభాగంలో ఉన్న ఒక ఇల్లు అకస్మాత్తుగా కుప్పకూలడంతో శిథిలాల కింద నలుగురు చిక్కుకుపోయారు. చిత్తూరులో రోడ్డు ప్రమాదం జరిగింది. నగరంలోని ఇరువరంలో కారుపై కంటైనర్ పడింది. ఈ ప్రమాదంతో కారు నుజ్జునుజ్జైంది. దీంతో అందులో ఉన్న సాఫ్ట్వేర్ ఉద్యోగి అనుదీప్ అక్కడికక్కడే మృతి. కేసు నమోదు చేసి పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు.
ముంబైలోని నావల్ డాక్యార్డ్లో అగ్ని ప్రమాదం. మంటలు అదుపులోకి తెచ్చిన భారత నావికాదళ వర్గాలు. అగ్ని ప్రమాదంపై ప్రకటన చేసిన భారత నావికాదళం ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, అగ్ని ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నట్లు వెల్లడి.
చూసారు కదా, ఇవి ఇవాళ హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.